రేషన్ కార్డులు ఒక్కరికి కూడా ఇవ్వలేదని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా మొక్క బాధపడుతూ చెప్తున్నారు అదేవిధంగా ఇక్కడ ఇళ్ల స్థలాల్లో కూడా ఇవ్వని పరిస్థితి ఉంది ఇక్కడ ఇళ్ల స్థలాలు కూడా మాకు ఎవరికి ఇవ్వలేదని చెప్పి కొనుగోలు పెడుతున్నారు అంతేకాకుండా ఆరోగ్యశ్రీ కార్డులు కూడా ఇవ్వలేదు రేషన్ కార్డులు కూడా లేవు రేషన్ కార్డులు ఆరోగ్యశ్రీ కార్డులు ఎళ్ళ స్థలాలు ఇంటి లోన్లు ఏమీ లేకుండా ఇబ్బంది పెట్టారని చెప్పి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అదేవిధంగా చూస్తే ఇక్కడ ప్రభుత్వ స్థలాలన్నీ కూడా కబ్జాలకు గురైంది చెరువుల కబ్జాల గురైంది చెరువు చుట్టూ ఉన్న ప్రాంగణాలు కూడా కబ్జాలకు గురైపోయి ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు అలాగే ఈ యొక్క రైతుల జిరాయితీ భూములను కూడా ఎవరైతే తెలుగుదేశం నాయకులు ఉన్నారో వారి తాలూకా జరాయితీ భూములను కూడా ట్వంటీ టూ ఏలో ఎండోమెంట్ భూములుగా మార్చి రైతులు వేధించినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ ప్రజలందరినీ కూడా ఎన్డీఏ కూటమి నాయకులందరినీ కూడా ఆ వైసీపీ ప్రభుత్వంలో భయభ్రాంతులు చేసిన పరిస్థితులు ఉన్నాయి దాడులు చేసిన పరిస్థితులు ఉన్నాయి అక్రమ కేసులు బనాయించిన పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ ఈరోజు అర్జీలు అనేది ఉప్పుల తిప్పలుగా వచ్చి ఇక్కడ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది భూములు కూడా రీసర్వేతో పేరుతో చాలా అక్రమాలు చేసి భూములు ఇవి కూడా సరిగా లేకుండా ప్రజలను ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది ఈరోజు ఇక్కడ ఎంఆర్ఓ గారు అలాగే జిల్లా సర్వేర్ గారు ఇక్కడ వివిధ సిబ్బంది అలాగే ఎంపీడీఓ గారు అందరూ కూడా అధికార యంత్రాంగం అంతా ఉండి ఈ గ్రామంలో ఈ యొక్క పరిస్థితులన్నీ చక్కదిద్దడం కోసం ప్రజా సమస్యలు పరిష్కార వేదికగా ప్రజల కోసం ప్రగతి కోసం అనే భావంతో ఈరోజు ఇక్కడ సభ జరిగింది సుమారు మూడు వందల యాభై అజ్జీలు వచ్చినాయి ఈ గ్రామంలో వీటి కూడా త్వరలో పరిష్కరించి ప్రజలకు అన్ని విధాలుగా న్యాయం చేస్తామని తెలియజేస్తాను అలాగే ఈ యొక్క కబ్జాకి ఏదైతే గురైందో ఇక్కడ ప్రభుత్వ భూములు వాటిని ఖచ్చితంగా మళ్ళీ వాటిని ప్రభుత్వం ద్వారా ఖాళీ చేయించి ప్రభుత్వానికి ప్రజల ఉపయోగార్థం వాడతామని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే రైతులు వేధించడం కోసం చురాయితీ భూములను కూడా ట్వంటీ ట్వంటీలో ఎండమెంట్ భూములుగా మార్చేసి రైతులు వేధించారో ఆ భూములన్నిటి విషయాలు కూడా సీఎం గారు దృష్టి తీసుకుని వెళ్ళి ఆ యొక్క భూములన్నీ కూడా రైతులకి చురాయితీగా మళ్ళీ మార్పించి అప్పగించే విధంగా ప్రయత్నం చేస్తామని సొంద అది చెరువుని కబ్జాలు చేసేసి వీళ్ళందరూ కూడా వైసీపీ నాయకులు ఆ రోజున కబ్జాలు చేసే చెరువుని దాంట్లో వాళ్ళ గృహాలు ఏర్పాటు చేసుకుని కబ్జాలు చేశారు అవన్నీ కూడా ఖాళీ చేసి ప్రజా ఉపయోగార్థం ఆ యొక్క దాన్ని ఒక పార్కులాగా ఒక డిజైన్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు కోర్టు పరిధిలో ఉంది అని తెలియ కోర్టు పరిధిలో ఉంది అని అంటే కోర్టు పరిధిలో వాళ్ళని అందులో వికెట్ చేయమనే దానికి కోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే ఒక ప్రొసీజర్ ప్రకారం నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ప్రకారం వికెట్ చేయించేది ప్రభుత్వ భూమి అయినప్పుడు అనే కోర్టు తీర్పిచ్చింది తప్ప కోర్టు వాళ్ళకి ఇచ్చే పని మాత్రం చెప్పలేదు దానికి ఏంటంటే ఒక ప్రొసీజర్స్ ఉంటుంది కదా దాని ప్రకారం నోటీస్ ఇష్యూ చేసి ఇమ్మని చెప్పేసి చెప్పింది ఆ యొక్క కోర్టు పరిధిలోనే చట్టం పరిధిలోనే ఎలా అయితే రూల్ ఉందో రూల్స్ ప్రకారం ఖాళీ చేయించి దాన్ని ప్రజా ఉపయోగార్థం దాన్ని వాడతామని చెప్పి తెలియదు ఇంకొక ప్రశ్న సార్ మిర్చిపాడు నుంచి బొబ్బుళ్లంక మీదుగా సీతానగరం మండలానికి వెళ్ళడానికి కాలువ మీద ఉన్నటువంటి ఆ బ్రిడ్జి ఏదైతే ఉందో గత వైసీపీ ఎమ్మెల్యే గారు దగ్గరుండి రెండు పొక్లైన్ పెట్టి తీయించేశారండి అంటే కూలగొట్టడమే ప్రాముఖ్యత మరి మీరు వచ్చి రివర్స్ పంపింగ్ విషయంలో దాన్ని పనులు అంటే వేలాది ఎకరాలు ముంపు గురైపోకుండా మీరు పనులు ప్రారంభిస్తన్నారు ఆ విషయంలో ఎంతవరకు వచ్చింది నిజానికి ఇక్కడ వైసీపీ ప్రభుత్వంలో అన్నీ కూడా ఉత్తు జీవాలు ఇచ్చారాడు వాళ్ళు పేపర్లు ఇచ్చేసి ప్రజలు మబ్బి పెట్టడానికి ఇచ్చారు బొబ్బులంక మెరుతుబాటు బిజ్జుకా అని చెప్పేసి ఒక నాలుగున్నర కోట్లు శాంక్షన్ చూపిచ్చే ఉత్తు జీవో దాన్ని పేపర్ జీవో డిషన్ చేశారు దాన్ని నిజంగా ఏదైనా ఒక వర్క్ శాంక్షన్ అయితే జీవో వస్తే టెండర్ పాల్పరి చేస్తారు శంకుస్థాపన చేస్తారు పని ప్రారంభిస్తారు అలాంటి దాఖలాలు లేవు అదేవిధంగా చూస్తే ఈ తొరిగట్టికి మూడు సార్లు కొబ్బరికాయలు కొట్టారు కానీ కొబ్బరికాయలు ఎక్కువైపోయి ఆడకి కొబ్బరికాయ చట్నీ చేసుకోవడానికి కొబ్బరికాయలు కొట్టుకున్నారు ఏంటో తెలియదు కానీ అక్కడ అసలు పేపర్ జీవో తప్ప ఎక్కడ ఎలాంటి టెండర్ కాల్ఫర్ చేయలేదు అసలు నిజానికి శంకుస్థాపన ఎప్పుడు పెడతారంటే వర్క్ గ్రాంట్ వచ్చిన తర్వాత గ్రాంట్ తర్వాత టెండర్ ఫైనలైజ్ అయిన తర్వాత వర్క్ ప్రారంభించేటప్పుడు శంకుస్థాపన చేస్తారు ఈ ఉత్తు జీవోలు ఉత్తు శంకుస్థాపనలో ఉత్తిత్వ కొబ్బరికాయలు తప్ప ఆ టైంలో చేసినవన్నీ కూడా అన్ని ఉత్తిది అనమాట అంటే ఉత్తుని అలా అన్నట్టుగా భావిస్తున్నారు తప్ప ఇక్కడ ఏమీ లేదు అన్ని జీవోలు కూడా దొంగ జీవోలు ఎక్కడ పని ప్రారంభించిన జీవోలు లేవు డ్రింకింగ్ వాటర్ కూడా ఏదో జీవో తీసుకొచ్చారు అది ఇది ఉత్తి జీవోయే ఇది మిత్తుబాడు లంక రోడ్ది ఏదైతే బ్రిడ్జ్ ఉందో అది కూడా ఉత్తు జీవోనే అలాగే బొబ్బులంక ములక లంక బిడ్జిది కూడా ఉత్తు జీవోనే అన్ని ఉత్తు జీవోలు తప్ప ఇక్కడ ఎలాంటి జీవాలు కూడా పనికొచ్చే జీవాలు లేవు ఇప్పుడు అన్నీ మళ్ళీ రీప్రాసెస్ చేస్తున్నాం అలాగే తొరిగేడు పంపే స్కీమ్ కూడా మేము ఏదో చేసేస్తామని చెప్పేసి అది ఉత్తి జీవో దాన్ని చూపించి మేము గ్రాంట్ తెచ్చామన్నారు కానీ ఆ కొబ్బరికాయలు తప్ప ఏమీ లేవు అవన్నీ కూడా దొంగ కొబ్బరికాయలు ఆయన కొబ్బరికాయలు ఎమ్మెల్యే అంటాం అందుకే ఆయన వారసత్వం ఇక్కడ పనిచేయదని చెప్పి కొబ్బరికాయ కొట్టకుండా పళ్ళన్నీ ప్రారంభించి రోడ్లన్నీ పోసేస్తున్నాము పని అయిన తర్వాత కొబ్బరికాయ కొడదామని చెప్పేసి మేము మా యొక్క రూల్స్ని మార్చుకున్నాం అది అచ్చి రాలేదేమో అనుకుంటున్నాం ఆయన కొట్టేడు కాబట్టి ప్రజలు అలా అనుకుంటాడని భయపడి నా జాగ్రత్తలో నేనుండి కొబ్బరికాయలు ఉత్పత్తి జీవోలు కాకుండా పని ప్రారంభించే జీవోని నేను తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాను థ్యాంక్ థ్యాంక్ యూ